సంపద కంటే జ్ఞానం ఎంతో ఉత్తమమైనది. జ్ఞానాన్ని మించినది ఏదీ లేదు. ఎందుకంటే సంపద దానిని మనం కాపాడాలి, రక్షించుకుంటూ ఉండాలి సంపదని. కానీ జ్ఞానం అట్లా కాదు. జ్ఞానం మనల్ని రక్షిస్తుంది. సంపదను ఎప్పుడు ఎవరు దోచుకుపోతారో అని నీవు ఎంత సంపాదించినా వేస్ట్ జ్ఞానం లేకపోతే. కాబట్టి జ్ఞానం బాగా సంపాదించుకోవాలి, జ్ఞానాన్ని బాగా పెంచుకోవాలి. నీవు ఎన్ని ఆస్తులు ఎంత డబ్బు సంపాదించినా జ్ఞానం లేకపోతే వేస్ట్. నీకు జ్ఞానమే నిన్ను పైకి తీసుకెళ్తుంది. జ్ఞానం ఉంటే అన్నీ నీవవుతాయి. జ్ఞానం లేనిదే నీకు ఏది పనికిరాదు. నువ్వు ఎన్ని ఆస్తులన్నా సంపాదించు, ఎంత డబ్బైనా సంపాదించు, కానీ జ్ఞానం ముఖ్యం. ఈ జ్ఞానం లేనిదే మనిషికి ఉత్తముడు అనేది ఎక్కడా నీకు రాదు. కాబట్టి ఫస్ట్ జ్ఞానం సంపాదించుకో, తర్వాతనే నీవు ఆస్తులు నీ డబ్బు పెంచుకో. అన్నిటికన్నా జ్ఞానమే గొప్పది. జ్ఞానం లేకపోతే వృధా. సంపదను ఎప్పుడు ఎవరు దోచుకుపోతారోనని దానిని రక్షించుకుంటూ దానికి కావలి ఉన్నట్లు ఉంటుంది. కానీ జ్ఞానం అట్లా కాదు. జ్ఞానం మనల్ని రక్షిస్తుంది. జ్ఞానం అంటే 10 మందిలో మంచి పేరు తెస్తుంది. జ్ఞానమున్నవాడు ఎప్పుడైనా ఎక్కడైనా తెలివిగా తెలివితేటలు ప్రవర్తిస్తాడు. కానీ సంపద అలా కాదు. సంపదని మనం ఎవరు దోచుకెళ్తారో, ఎవడు పట్టుకెళ్తాడో అని దానిని మనం రక్షించుకుంటూ ఉండాలి. జ్ఞానాన్ని ఎవ్వరు దొంగలించలేరు, కానీ సంపదను దొంగలించగలరు. జ్ఞానం నీలోనే ఉంటుంది. నిన్ను బెదిరించి కానీ నీ నుండి దొంగతనం చేసేది కానీ ఉండదు. అందుకనే సంపద కంటే జ్ఞానం గొప్పది, జ్ఞానం ఉత్తమమైనది.
అందుకనే జ్ఞానాన్ని పెంచుకోండి. సంపద కంటే ముఖ్యం జ్ఞానం పెంచుకోవాలి. జ్ఞానాన్ని పెంచుకుంటే నీకు 10 మందిలో నీవు ఉపయోగపడతావు, 10 మందికి ఉపయోగపడతావు, 10 మందిలో నీ పేరు మంచిగా వస్తుంది. కాబట్టి ఫస్ట్ జ్ఞానం సంపాదించుకోండి. డబ్బు ముఖ్యం కాదు. నీ నుండి డబ్బును ఎవరైనా దొంగతనం చేయగలరు, కానీ నీ నుండి జ్ఞానాన్ని ఎంతటి వాడైనా దొంగతనం చేయలేడు. జ్ఞానం దొంగలించబడదు, కానీ డబ్బు దొంగలించబడుతుంది. అందుకనే డబ్బు కన్నా, సంపద కన్నా జ్ఞానం ఎంతో గొప్పది. జై శ్రీరామ్.